శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు చినరామచంద్రయ్యార్లు వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీ సత్యానంద సత్యమయ్యార్లు వారికి నమస్కరించుకొని శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రులు వారు రచింపబడిన శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువుల నుండి ఐదవ అధ్యాయము ఈ ఎరుకోపతి లక్షణం నుండి పదమూడవ కందార్థం క్రమ సంఖ్య డెబ్బై ఏడు. ఎరుక బయలందులేమిని ఎరుకను శూన్యం బటంచు ఎరిగించబడెన్. ఎరుగమిదే ఆకాశంబిట్లెరిగితే ఎరుకాకశములు ఏకమౌగదరా. ఆకాశము బయలేక మెట్లౌరా. పరిపూర్ణమిదిగో కన్పడు శూన్యమనరాదు. పరిపూర్ణమిదిగో కన్పడు శూన్యమనరాదు. ఎరిగుండు మెదిరిస్తే ఇక నా చేయి చూసేవు ఏకమౌగదరా. ఆకాశము బయలేక మెట్లౌరా.
శ్రీ గురుభ్యో నమః. మద్గురుదేవులు శ్రీ శ్రీ పరమానంద శంకరనారాయణ స్వామి వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ శ్రీమద్భాగవత కృష్ణదేశికేంద్ర ప్రభువులచే విరచితంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ దరువులు ఐదవ అధ్యాయము ఎరుకోత్పత్తి లక్షణములో నుండి ఈరోజు మనము పదమూడవ కందార్థాన్ని విచారించుకుంటున్నాము. అయితే క్రిందటి కందార్థములో ఆ గురువు శిష్యునకు సూచన చేసి ఈ విధముగా పలుకుచున్నాడు. కనరాని దాన్ని శూన్యంబని అనవచ్చును, కానీ బయలును శూన్యంబని అనరాదు.
గురుదేవ్.
కనరాని దాన్ని శూన్యంబని అనవచ్చును, కానీ బయలును శూన్యంబని అనరాదు.
ఉమ్.
ఎందుచేతననగా అంతటా నుండి బయలు చలించక ఏకరీతిగా నిలిచియున్నది.
ఉమ్.
అయితే ఇందులో కనుగొనుటకు ఎరుక లేదు.
ఈలాగున ఉన్న బయలును లేని ఎరుకను భావన చేసి చూడుము. నాయనా కుమారా, చూచి ఎరుకను శూన్యంబను అంటూ ఆ గురుడు ఆ శిష్యునకు సూచన చేసి ఈ రీతిగా పలకగా ఆ శిష్యుడు బయలు ఉన్న విధమును ఎరిగి ఏమీ మాట్లాడక ఉండెను. అంతటా ఆ గురుడు శిష్యుని ఉద్దేశించి కనవచ్చనా లేదా, కనుగొంటి లేదని అనరాదా? అనగా భావన రూపముగానే కనుగొనవలయును, భయం ఎందుకు? ఇదిగో అని బయలు ఉన్న విధమును ఎరిగించెను అంటూ మనము క్రిందటి కందార్థములో విచారించుకున్నాము. ఇక తదుపరి కందార్థము ఎరుకోత్పత్తి లక్షణము ఐదవ అధ్యాయము పదమూడవ కందార్థము, అనగా క్రమ సంఖ్య డెబ్బై ఏడు. ఆ బయలాకాశముల ఆరోపితము. ఎరుక బయలందులేమిని ఎరుకను శూన్యంబటంచు ఎరిగించబడెన్. ఎరుక బయలందులేమిని ఎరుకను శూన్యంబటంచు ఎరిగించబడెన్. ఎరుగుమిధే ఆకాశం బిట్లెరిగితే ఎరుకాకాశములు ఏకమౌగదారా. ఆకాశము భయలేక మెట్లౌరా. పరిపూర్ణమిదిగో కనుపడు శూన్యమనరాదు. ఎరిగుండు మెదిరిస్తే ఇక నా చేయి చూచేవు ఏకమౌగదారా. ఆకాశము భయలేక మెట్లౌరా. శిష్యా,
గురుదేవ,
ఎరుక బయలందు లేమిని, ఎరుక బయలందు లేమిని. ఎరుకనగా గుర్తించే తెలివి.
సమస్తమును ఏదైతే గుర్తించుచున్నాదో ఆ గుర్తించే గుర్తు అనగా ఆ తెలివి, ఆ గుర్తించేదే తెలివి. ఆ గుర్తించే గుర్తు బయలందు లేమిని అంటే పరిపూర్ణమునందు లేకపోవుట. ఏది లేకపోవుట? ఎరుక పరిపూర్ణములో లేదు. ఎరుక
పరిపూర్ణములో లేదు.
పరిపూర్ణములో లేదు అంటే గుర్తించే తెలివే లేదు. ఆ ఎరుక పరిపూర్ణములో లేదు కనుక ఎరుకను శూన్యంబటంచు ఎరిగించబడెన్. కనుక ఎరుకయే శూన్యమని తెలియపరుస్తున్నాను. ఎరుగుము, ఇదే ఆకాశము గుర్తించుము నాయన, ఇదే ఆకాశము. ఈ సమస్తము ఆకాశ హంసము చేతనే తయారైనది, అంటే ఏర్పడుచున్నది. ఇట్లు నీవు ఎరిగితే అంటే ఇట్లు నీవు గుర్తించితే, తెలుసుకుంటే ఈ విధానమును ఎరుక ఆకాశము రెండు ఏకమవు కదరా. ఎరుక ఆకాశము రెండు ఒకటే. ఈ విధముగా అయితే ఆకాశ బయలును అచల బయలును గుర్తిస్తే, ఆకాశ బయలును అచల బయలును రెండింటినీ గుర్తిస్తే ఎరుక ఆకాశము ఒకటవుతాయి. ఎందుకు అంటే ఆకాశ బయలు అది భూతమిశ్రమ బయలే గనక. అచల బయలును ఈ రెండింటిని ఆకాశ బయలును అచల బయలును గుర్తిస్తే ఎరుక ఆకాశము ఏకమవు, ఒకటే. అంటే గుర్తు ఆకాశము ఒకటే అవుతాయి. అంటే గుర్తించే ఎరుకాన్ను తెలివిన్ను ఆకాశము ఒకటే అవుతాయి. ఎలాగంటే గురువాక్యముచే విచారిస్తే, గురువాక్యముచే విచారిస్తే ఉన్నది పరిపూర్ణము, లేనిది ఎరుక కనుక ఆ ఎరుకను షోడశీ వాక్యముచే లేనిది అని చెప్పబడుతున్నది.
ఎరుకను షోడశి వాక్యముచే లేనిది అని చెప్పబడుతున్నది. అనగా మూలము లేని గుర్తెరిగే శరీరము, అట్టి లేని ఎరుకను ఆకాశమును ఈ రెండు ఒకే వస్తువుగా గుర్తించి. ఇక ద్వాదశి వాక్యము అనగా ఏతన్మిథ్యా శుద్ధ వియత్ కిం చిన్నాస్తి అని చెప్పబడుతున్నది. అంటే ఈ విచారణచే ఎరుకను శబ్దమునకు ఆకాశమే వస్తువుగా చెప్పబడుతున్నది. కనుక ఎరుక ఆకాశమును రెండు శబ్దములు ఒకదానిని విడిచి ఒకటి ఉండవని, అంటే ఒకటి లేనిచో రెండో దానికి ఉనికి లేదు. కానీ ఆకాశము బయలేక మెట్లవురా అంటే ఎరుక పరిపూర్ణము ఒకటి ఎప్పటికీ ఒకటి కావు. ఎరుక పరిపూర్ణము ఎప్పుడూ ఒకటి కావు. శబ్దము వేరుగాని వస్తువు ఒకటే. ఈ భేదము గుర్తించిన వారికి అచల పరిపూర్ణము ఎరుక ఒకటి కావని వేరు వేరు వస్తువులని దృఢమగును. పరిపూర్ణమిదిగో కనుపడు. గురువాక్యము ద్వారా రెండింటి భేదమును గుర్తించి ఎరుకను విడిచిన వారికి పరిపూర్ణము స్వతఃసిద్ధమై ఉన్నది. శూన్యం అనరాదు. ఎందుకు? స్వతఃసిద్ధమై ఉన్న పరిపూర్ణము లేదని అనరాదు. ఎరిగుండు ఎరుక పరిపూర్ణము రెంటే భేదమును స్పష్టంగా గుర్తించుము. ఎరుక పరిపూర్ణము రెండు ఒకటి కావు. ఎదిరిస్తే అంటే కాదని అంటే ఇక నా చేయి చూచేవు. నా మాటకు ఎదిరించినచో నా చేయి చూస్తావు అంటే కొట్టేదను సుమా. ఎరుక పరిపూర్ణమును చూడజాలదు. ఎరుకకు చూచేతందుకు చూపు లేదు. అంటే ఇక్కడ ఏమైపోతున్నాడు? ఆ శిష్యుడు మౌనం ధరించున్నాడు, భయపడిపోయాడు. నాయనా బిడ్డ, నా మాట కాదని అంటే నా చేయి చూచే కొట్టేదనని చెప్పానే గాని కొట్టానా నాయనా నిన్ను?
నీ మంచి కోసమేను. ఎక్కడ నువ్వు పొరపాటు పడి ఆకాశమనే పరిపూర్ణమని బయలని అనుకుంటావేమో, ఈ రెండు ఒకటికి ఎప్పటికి కావు అని నేను నిన్ను అలా భయపెట్టానే కానీ కొడతానా నాయనా అంటూ ఆ గురుమూర్తి ఈ విధంగా మనకు ఈ కందార్థ భావాన్ని అందిస్తున్నారు. ఈ కందార్థ భావాన్ని మీరు కూడా అందుకుంటారని కోరుకుంటూ జై గురుదేవా.
జై గురుదేవ్.
జై గురుదేవ. జై గురుదేవ.
జై గురుదేవ.
జై గురుదేవ.